వంగవీటి మోహన్ రంగా ఒక కుల నాయకుడు కాదు, ప్రజల నాయకుడని బండారు నారాయణమూర్తి అన్నారు. కాకినాడ రూరల్ గైకొల్పాడు వీడిదిల్లు ఫంక్షన్ హాల్లో మీడియా సమావేశాన్ని సలా శ్రీనివాస్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా వైజాగ్ రంగా జేఏసీ నాయకులు బండారు నారాయణమూర్తి హాజరయ్యారు. ఈ సందర్భంగా నారాయణమూర్తి మాట్లాడుతూ డిసెంబర్ 26వ తేదీన విశాఖపట్నం ఆర్కే బీచ్ దగ్గర భారీ ఎత్తున బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఈ బహిరంగ సభకు రాష్ట్రం నలుమూల నుంచి రంగా అభిమానులు హాజరవ్వాలని పిలుపునిచ్చారు. వంగవీటి మోహన్ రంగా ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదని, నిత్యం ప్రజల కోసం పోరాడే ప్రజా నాయకుడని అన్నారు. ఈ కార్యక్రమానికి రంగా జేఏసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి విచ్చేసిన పాత్రికేయులు, మీడియా సోదరులు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా పేరు బండారు నారాయణమూర్తి, విశాఖపట్నం నుంచి వచ్చానండి. ఈ నెల 26వ తేదీ జరగబోయే రంగానాడు కార్యక్రమానికి మా సోదరులు గాదే బాలాజీ నేతృత్వంలో మా అందరూ మీ అందరి సహకారంతో ఆ కార్యక్రమాన్ని రంగా గారు పరంపదించి 27 సంవత్సరాలు కావస్తుంది. ఈ రోజుకి ఆయన చేసిన కార్యక్రమాలు, ఆయన చేసిన హెల్ప్ అన్నీ సేవా కార్యక్రమాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఆయన జయంతి మనం ఆ రోజు ఆ కార్యక్రమాన్ని 26ని విశాఖపట్నం ఆర్కే
ఈ అడుగుజాడతో మనం కూడా లీడ్ తీసుకోవాలని,
అలాగే పండగ పుత్రాన్ని కూడా అవసరం కోరుతున్నాం. రండి.
మరి రంగానాడు ఆర్కే బీచ్లో, హలో, ఆర్కే బీచ్లో జరగనుంది. దీన్ని లీడ్ తీసుకునేవారు బిఎన్ ఈ అడుగుజాడతో మనం కూడా లీడ్ తీసుకోవాలని కోరి ప్రార్థిస్తున్నాను.
మన మూర్తి గారు మన రెండు జిల్లాల నుంచి కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి వారిని, అలాగే మీ ద్వారా ఈ రెండు జిల్లాలకి కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. రంగా గారు అంటే ఆయన గురించి మాట్లాడాలంటే ఎంత మాట్లాడినా తక్కువే. ఆయన ఏంటంటే మా కులంలో అంటే కాపు కులంలో పుట్టడం వల్ల మేమందరూ కూడా చాలా గర్విస్తూ ఉన్నాం. ఆయన ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదు. అతను ఏంటంటే బడుగు బలహీన వర్గాలన్నింటినీ కూడా కలుపుకుని వెళ్ళే వ్యక్తి అతను. ఆ రోజు అతను ఈ కార్యక్రమం అంటే అతను మర్డర్ జరగడానికి కారణం కూడా ఏంటంటే పేదవాళ్ళందరికీ కూడా ఎస్సీ ఎస్టీ బీసీలందరికీ కూడా ఇళ్ల స్థలాల గురించి ఆయన ధర్నా కార్యక్రమం చేస్తూ ఉంటే ఈ దుర్ఘటన జరిగింది. కాబట్టి దీనికి కులమని ఒకటి కాకుండా మొత్తం అన్ని కులాలని కలుపుకుని వెళ్ళే వ్యక్తి ఎవరంటే వంగవీటి మోహన్ రంగా గారు. అటువంటి వ్యక్తికి మామూలుగా రేపు వర్ధంతి సందర్భంగా మన వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి గట్టిగా మనందరం కూడా మన వాయిస్ వినిపించాలి, అలాగే మనం ఏంటన్నది కూడా చూపించాలని చెప్పేసి సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా.